ప్రవాళ శోభా ఇవ దీర్ఘకేశా వాతాంబుపర్ణాశనపూతదేహ మూలే తరుణాం మునయః పఠంతి గోవింద దామోదర మాధవేతి. కేవలం ఆకులను మాత్రమే భోజనముగా స్వీకరించి పగడపు వెన్నెల జటలు ధరించిన మునులు వన్య తరుమూలల్లో కూర్చుని మనసులో పఠిస్తున్నారట. ఏమని? గోవింద దామోదర మాధవేతి అని. హరే కృష్ణ. మనకు భక్తి అనేటివి ఐదు రకాల భావాలుగా తెలియజేస్తారు. శాంతభావము, సేవాభావము, మిత్రభావము, వాత్సల్య భావము, మాధుర్య భావము, ప్రేమ భక్తి. ఇందులో లీలాశుకుడు మనకు శాంతభావం గురించి తెలియజేస్తున్నారు. తెల్లని జటలు కలిగినటువంటి పరమ భక్తులైనటువంటి మునులు అరణ్యంలోని చెట్ల మొదలలో కూర్చుని భౌతిక విషయాలన్నీ కంప్లీట్గా విస్మరించి తమ మనసు నిండా గోవిందుని, దామోదరుని, లక్ష్మీపతి అయినటువంటి ఆ మాధవుణ్ణి, దివ్యమంగళ స్వరూపాలను మనసులో ఉంచుకొని ప్రార్థిస్తున్నారంట. ఏమని? గోవింద దామోదర మాధవేతి. హరే కృష్ణ. ఏవం బ్రువాణా విరహాతురా భృంశ్యాం వ్రజశ్రియః కృష్ణ వియుక్త మానసాః విసృజ్య లజ్జాం రురుదుః స్మ సుస్వరం గోవింద దామోదర మాధవేతి. అనూహ్యమైన శ్రీకృష్ణ విరహాన్ని తలుచుకుని గోపికలు సిగ్గు విడిచి బిగ్గరగా ఏడవసాగారట. ఏమని? గోవింద దామోదర మాధవేతి. భగవంతుడు రాసలీల టైంలో ప్రతి గోపిక దగ్గర ఉంటారు. అది ఎలా అంటే, ఆ రాసలీల జరిగే టైంలో ప్రతి ఒక్క గోపిక దగ్గర కృష్ణబాబు ఉంటారు కదా, ఆ గోపిక అనిపిస్తుంది నా దగ్గరే కృష్ణ ఉన్నాడు, మిగిలిన ఎవరి దగ్గర లేరు అన్నట్లు. ప్రతి గోపికకు అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు వాళ్ళలో గర్వం పెరుగుతుంది, నేనెంత గ్రేటు, నా దగ్గరే కృష్ణ ఉన్నాడు, మిగిలిన ఎవరి దగ్గర లేరు అని అన్నట్లు. అప్పుడు ఆ గర్వం తీసేయడాని కోసంగా కృష్ణ భగవానుడు వెంటనే అదృశ్యమైపోతాడు వాళ్ళ దగ్గర లేకుండా. అప్పుడు వాళ్ళకు అనిపిస్తుంది అందరి దగ్గర ఉన్నాడు భగవంతుడేమో నా దగ్గర లేడు అన్నట్లుగా విరహభావం పెరుగుతుంది. అప్పుడు ఒక్కసారిగా వాళ్ళు దుఃఖంలోకి వెళ్ళిపోతారనమాట. అయ్యో కృష్ణ నా దగ్గర నుంచి వెళ్ళిపోయాడని. అప్పుడు చాలా విరహభావంతో వాళ్ళు ఏడ్చేస్తారనమాట. ఈ ఇక్కడ ఉండే సన్నివేశాన్ని చెప్తున్నారు. వాళ్ళు అనూహ్యమైనటువంటి కృష్ణ భగవాన్ యొక్క విరహాన్ని తలుచుకుని ఎక్కువగా సిగ్గు కూడా విడిచేసి బిగ్గరగా ఏడుస్తున్నారట. ఏమని? గోవింద దామోదర మాధవేతి. హరే కృష్ణ. గోవత్స బాలైః శిశుకాకపక్షం బధ్నంతమంభోజదళాయతాక్షం ఉవాచ మాతాచ్యుబుకం గృహీత్వా గోవింద దామోదర మాధవేతి. కమలదళ నేత్రుడైనటువంటి అల్లరి కృష్ణుడు ఓ స్నేహితుణ్ణి ఆట పట్టించేందుకోసం అతడి శిఖని అంటే అతని యొక్క జుట్టుని ఓ దూడ తోకకు ముడివేశాడు. అది తెలుసుకుని యశోద కృష్ణుని బుగ్గలు పట్టుకుని ఇలా మందలిస్తోంది, గోవింద దామోదర మాధవేతి అని. ఇక్కడ భగవంతుడు ఎంత చిలిపి చేష్టలు చేస్తుంటాడో, చిన్నప్పుడు అల్లరి చేష్టలు చేస్తారు అనేది మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తూ ఉంది. తన స్నేహితుల్లో ఒక గోప బాలుడి యొక్క జుట్టును దూడకు కట్టేస్తాడు. దాని దూడను అదిలించినప్పుడు ఈ జుట్టు పట్టుకొని లాగేసి అది ఈడ్చుకొని పోతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏడుస్తారు. అయినా వాళ్ళకి భలే ఇష్టం అన్నమాట కృష్ణ అంటే. వాళ్ళు దెబ్బలు తగలకుండా చూసుకుంటాడు, వెంటనే మామూలుగా చేసేస్తాడు భగవంతుడు కదా. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే ఆ దూడల తోక వీళ్ళే పట్టుకుంటారు, అది పరిగెడుతూ వీళ్ళని కూడా ఈడ్చుకొని వెళ్తూ ఉంటుంది కృష్ణ బలరాముల్ని. ఆ సన్నివేశాన్ని యశోదమాత చూసి చాలా బాధపడుతుంది, ఏమవుతుందో పిల్లలకని. అంత అల్లరి చేస్తూ ఉంటారు వీళ్ళు చిన్నప్పుడు. కృష్ణ భగవానుడు ఆ బాల్యలీలను ఎంతో అందంగా ఇక్కడ వర్ణిస్తూ యశోదమాత ఆయన బుగ్గలు పట్టుకొని గట్టిగా మందలిస్తుందట, ఇలా చేసావంటే రెండోసారి నేను నిన్ను చాలా శిక్షిస్తాను అన్నట్లు ఆమె వేలు చూపించి మరీ మందలిస్తూ ఉంది. చూడండి, మహామహా గొప్ప యోగులు వాళ్ళకు దర్శనం కూడా దొరకనటువంటి ఆ దేవాది దేవుడు యశోదామాత యొక్క ప్రేమ భక్తికి లొంగిపోయాడు. వాత్సల్య ప్రేమ అంటారనమాట. కొడుకు కొడుకుని అంత ఇష్టం అనమాట. సృష్టిలో ఇంక వేరే ఎవరు లేరు తల్లి ప్రేమ కంటే. ఇక్కడ అలా ఆ తల్లి ప్రేమకు లొంగిపోయాడనమాట కృష్ణ భగవానుడు. అది ఇక్కడ మనకు తెలియజేస్తున్న లీలాశుకుడు. హరే కృష్ణ. ఇంత గొప్ప లీలలన్నీ చేసేటువంటి ఆ శ్రీకృష్ణ భగవాను యొక్క దివ్యమంగళ స్వరూపము, ఆయన యొక్క దివ్యమంగళ లీలలు ఎప్పుడూ మన మనసులో మెదులుతూ ఉండాలని గురుదేవుల్ని భగవంతుని యొక్క పాదాలు పట్టుకొని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇంత గొప్ప లీలలు మనకు అందించిన శ్రీ శ్రీ లీలాశుకుడు శ్రీ బిల్వమంగళ ఠాకూర్ కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద్ కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయ్ గౌర్ ప్రేమానందే. హరి హరి బోల్. హరే కృష్ణ.